తనను జైలుకు పంపి tdp అరాచకాలను అడ్డుకున్న పోలీసులపై చంద్రబాబు ప్రతీకారానికి దిగుతున్నారు. వదల బొమ్మాళి వదల అంటూ ఐపీఎస్లపై కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారు. ఏపీలో సీనియర్ ఐపీఎస్లపై వివక్ష కొనసాగుతోంది. రాష్ట్రంలో కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు అవుతున్నా వారికి మాత్రం ఇంకా పోస్టింగ్ ఇవ్వకపోవడం గమనార్హం. దీంతో సర్కార్ తీరుపై సీనియర్ ఐపీఎస్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాగా కూటమి సర్కార్ సీనియర్ ఐపీఎస్లపై వివక్ష చూపిస్తోంది. గత ysrcp ప్రభుత్వంలో పనిచేసిన ఐపీఎస్లకు పార్టీ రంగు పులిమి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోంది. పోస్టింగ్ ఇవ్వకపోవడమే కాకుండా వారిని ప్రతిరోజు డీజీపీ ఆఫీసులోనే ఉండాలని ఆదేశాలు జారీ చేసింది. రోజు ఉదయం 10 గంటలకు డీజీపీ ఆఫీసులో హాజరు వేసుకోవాలని ఆదేశించింది. ఆఫీసర్స్ వెయిటింగ్ రూమ్ లోనే రోజంతా ఉండాలని ఆదేశాలు ఇచ్చింది. మరోవైపు డీజీపీ కూడా ఏదైనా పని అప్పగిస్తే వెంటనే వెళ్లేందుకు సిద్ధంగా ఉండాలని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో కూటమి సర్కార్ తీరుపై సీనియర్ ఐపీఎస్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.